సంక్షిప్తంగా బైబిల్ చరిత్ర ఇరవై రెండవ భాగము. ఆదికాండము పరిచయము. ఆది అనే పదానికి మూలము లేక మొదలని అర్థము. ఈ పుస్తకము విశ్వ సృష్టి గురించి, మానవజాతి ఆరంభం గురించి, లోకములో పాపం శ్రమ మొదలు కావటం గురించి వివరిస్తోంది. ఇంకా ఈ పుస్తకము దేవుడు మానవులతో ఎలా ప్రవర్తించాడో వివరిస్తోంది. విషయ సూచిక: విశ్వం మరియు మానవుడు. సృష్టి వృత్తాంతము ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి రెండు వచనములు, ఇరవై ఐదు వచనములు. పాపం మరియు శ్రమ ఆరంభం మూడవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనములు. ఆదాము నుంచి నోవహు వరకు నాలుగవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనములు, ముప్పై రెండవ వచనము. నోవహు మరియు జల ప్రళయము ఆరవ అధ్యాయము ఒకటి నుంచి పది, ముప్పై రెండు వచనములు. బాబేలు గోపురం పదకొండవ అధ్యాయము ఒకటి నుంచి తొమ్మిది. షేము నుంచి అబ్రహాము కొరకు పదకొండు అధ్యాయము పది నుంచి ముప్పై రెండు వచనములు. పితరులు అబ్రహాము, ఇస్సాకు మరియు యాకోబు పన్నెండవ అధ్యాయము ఒకటి నుంచి ముప్పై ఐదు, ఇరవై తొమ్మిది వచనములు. ఏశావు వంశస్థులు ముప్పై ఆరవ అధ్యాయము ఒకటి నుంచి నలభై మూడు వచనములు. యోసేపు మరియు అతని అన్నదమ్ములు ముప్పై ఏడవ అధ్యాయము ఒకటి నుంచి నలభై ఐదు వచనములు, ఇరవై ఎనిమిది. ఐగుప్తులో ఇశ్రాయేలీయులు నలభై ఆరవ అధ్యాయము ఒకటి నుంచి యాభై వచనములు, ఇరవై ఆరు. రెండు నిర్గమకాండము పరిచయము. బయలుదేరటం అనే అర్థాన్నిచ్చే ఈ పుస్తకము ఇశ్రాయేలు చరిత్రలోని ప్రముఖ సంఘటనలను తెలియజేస్తుంది. ఈ సంఘటనలు ఐగుప్తులో దాసులుగా ఉన్న హెబ్రీయులు అక్కడి నుంచి బయలుదేరటము, సీనాయి పర్వతానికి ప్రయాణం మరియు దేవుడు తన ప్రజలతో చేసిన నిబంధన. విషయ సూచిక: ఇశ్రాయేలు ఐగుప్తు నుండి విడుదల పొందటం, ఐగుప్తులో బానిసలు, మోషే పుట్టుక మరియు తొలి జీవితం, మోషే మరియు అహరోను ఐగుప్తు రాజు ఎదుటకు వెళ్ళటం, పస్కా మరియు ఐగుప్తు నుండి బయలుదేరటం, ఎర్ర సముద్రం నుండి సీనాయి పర్వతం వరకు, ధర్మశాస్త్రం మరియు నిబంధన, సాక్ష్యపు గుడారము మరియు ఆరాధన నియమాలు. ఇవి ఒకటి నుంచి ఒకటవ అధ్యాయం ఒకటి నుంచి పదిహేను, ఇరవై ఒక్క వచనములు. ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై రెండు వచనములు. రెండవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు, ముప్పై ఒక వచనములు.